జగన్ పిల్ల కాలువ. కనుక మీ అందరూ కూడా గట్టిగా ఒక్కసారి ఆలోచించండి. ఈ నియంతృత్వ పార్టీ ఏదన్నా ఉంది అంటే ప్రపంచంలో అది ఒక వైసీపీ పార్టీ. ఆ నియంతే జగన్ రెడ్డి అని కూడా నేను చెప్తున్నాను. లిబియాలో కర్నల్ గద్దాఫీ ఎలా ఉన్నాడో, జర్మనీలో హిట్లర్ ఎలా పాలించాడో, నార్త్ కొరియాలో కిమ్ ఎలా పాలించాడో, ఆంధ్ర రాష్ట్రాన్ని ఈ నియంత జగన్ రెడ్డి పాలిస్తున్నాడు. రేపు రానున్న రోజుల్లో chandrababu naidu గారు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, ఈ జోడి విన్ విన్ కాంబినేషన్. రేపు మీరు ఏ విధంగా ప్రజావేదికని కూలగొట్టారో అదే మాదిరిగా ఈ రోజు పసుపు సైన్యం మీ తాడేపల్లి ప్యాలెస్ ని బద్దలు కొట్టే రోజు దగ్గరకు వస్తుందని కూడా నేను ఈరోజు చెప్తున్నాను. ఇక అధికార పార్టీలో ఉన్న ఎంపీలు ఎమ్మెల్యేలకి లేని గౌరవం ఎక్కడన్నా ఉంది అంటే ఆ పార్టీనే వైసీపీ పార్టీ. అందుకే అంటారు, ఒక ఎంపీని కొట్టించారు, మాకేమో నోటీసులు ఇస్తారు. నేను సంవత్సరంన్నర అధికారం వదులుకొని నేను మీ ముందుకు వచ్చాను, మీకు మద్దతు ఇచ్చాను. కనుక మీ అందరూ రానున్న రోజులో శ్రీదేవక్కని గుర్తుపెట్టుకుంటారని కూడా నేను గట్టిగా నమ్ముతున్నాను. ఈ రోజు మీకు నేను ప్రజల తరపు నుంచి చెప్తున్నాను.